విద్యార్ విద్యార్థులు చదువుకుంటేనే బంగారు భవిష్యత్తు నిర్మించుకోవచ్చని తాజా మాజీ రాయపోల్ మండల కోఆప్షన్ సభ్యులు పర్వీజ్ అహ్మద్ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా తన సొంత గ్రామమైన రాయపోల్ మండల పరిధిలోని మంతూరు గ్రామ ప్రాథమిక పాఠశాలకు టీవీతో పాటు క్రీడలు గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు, గ్రామ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తమ తన్ తమ తండ్రి మంతూరు గ్రామ మాజీ సర్పంచ్ అలీముద్దీన్ జ్ఞాపకార్థం పాఠశాలలో డిజిటల్ తరగతుల కోసం టీవీని అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ వెంకట్రామరెడ్డి, సీనియర్ నాయకులు అఫ్జల్, టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు సంతోష్, యూత్ అధ్యక్షులు రవీందర్, కరుణాకర్, జీడిపల్లి జనార్దన్ రెడ్డి, యాదయ్య, నరసింహులు, పట్నం యాదగిరి, యాదయ్య, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండు పెట్టండి. ఆ, రైట్, నాకు లేదు. అఫ్జల్ గారు మరియు పర్వేజ్ గారు మనకు మన పాఠశాలకు సార్ గేమ్స్ పెట్టండి, గేమ్స్ ఎన్నైనా సరే మేము ప్రొవైడ్ చేస్తాం సార్ అని నాకు ఫోన్ చేసి మరీ చెప్పడం జరిగింది. అట్లే ఈ విధంగా అమౌంట్ పంపించడం జరిగింది. గేమ్స్ తీసుకున్నాము, మంచి ప్రైజెస్ వాళ్ళకి. అదేవిధంగా పర్వేజ్ గారు పెద్ద మనసుతోని మన పాఠశాలకు మేము అంటే మేము అడగలేదు, ఏమనంటే మేము అడిగితే అది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మేము అడగలేదు. అయినా సరే పాఠశాలకు ఏదో ఒకటి చేద్దాము, సహాయం చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే మన పాఠశాలకు ఒక ఎల్ఈడి ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ టీవీని మనకు ఇవ్వడం జరిగింది. దీంతోనే డిజిటల్ క్లాసెస్ అనేది మన పాఠశాలలో ప్రారంభం కాబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పర్వేజ్ గారికి మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మన క్లాస్ బిగ్ క్లాస్ తోటి ఆ, వాళ్ళకు మరి వీరి యొక్క తండ్రి గారైనటువంటి అలీముద్దీన్ గారి యొక్క జ్ఞాపకార్థం పాఠశాలలో ఎప్పటికీ ఉండాలని వారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు సూచించినట్టుగా మీ పేరు కానీ మీ ఫాదర్ పేరు కానీ దాని మీద రాయిస్తాం సార్. ఆ, సరే, మరి అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో ఎవరైనా సరే ఈ విధంగా మన పాఠశాలకు వస్తు రూపకంగానే ఇవ్వండి, ఎవరు డబ్బులు ఇవ్వాల్సినటువంటి పని లేదు. మీరు ఏదైనా ఒక వస్తువు ఇస్తే లేదా ఒక పని చేయిస్తే అది ఎప్పటికీ శాశ్వతంగా మన స్కూల్ ఉన్నంత వరకు ఆ, నిలిచిపోతుంది. పిల్లలకు కూడా ఎప్పుడు గుర్తు చేసుకుంటారు, బాగుంటుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మరి.